Amalapuram Lalitha థియేటర్లో cine hero Roshan Kanakala, heroine Sakshi Mandolkar సందడి చేశారు. సందీప్ రాజ్ దర్శకత్వంలో రూపొందిన మోగ్లీ సినిమాను మూడు రోజులుగా థియేటర్లో విజయవంతంగా ప్రదర్శన అవుతోంది. ఈ సందర్భంగా హీరో హీరోయిన్ అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి ఆనందంగా పంచుకున్నారు. అభిమానుల ప్రేమ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని హీరో రోషన్ ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ అమలాపురం, ఇక్కడ మా సక్సెస్ టూర్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చాం. అమలాపురం ప్రజలందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. లలిత థియేటర్కి వచ్చాం. చాలా ఆక్యుపెన్సీ చాలా బాగుంది. అనుశ్రీ సినిమాస్ అనుశ్రీ సినిమాస్ సో మీరు అందరూ సపోర్ట్ చేసి థియేటర్స్ వచ్చారు, చాలా మంది వచ్చారు. ఇంకా రావాలని కోరుకుంటున్నాను. మీ అందరు సపోర్ట్ ఉండాలి, ఆశీస్సులు ఉండాలి. So thank you. Amalapuram ప్రజలంటే చాలా ఎనర్జీ ఉంటుంది, అది మాకు కనిపించింది, అది చూసి సంతోషించాం. మాకు చాలా మంది సపోర్ట్ ఉన్నారు. రేవంత్, నల్ల చిట్టిబాబు గారు, త్రినాథ్ గారు అందరూ చాలా హెల్ప్ చేశారు. So thank you, thank you అండి. Thank you so much for having us here.
మీ అందరూ ప్రెజెన్స్ ఇక్కడ నా కోసం చాలా స్పెషల్. ఇది నా first cinema and thank you so much for the support. Thank you everybody. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.